అన్న అందరికీ గుడ్ మార్నింగ్ అన్న. ఈరోజు ఉదయం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భూకంపం రావడం జరిగింది. ఎందుకంటే గత పరిపాలనలో kcr గారి పరిపాలన ఎప్పుడు ఇలాంటి భూకంపం చూడలేదు. ఈ revanthreddy సార్ వచ్చిన తర్వాత, revanthreddy గారు వచ్చిన తర్వాత 6 గ్యారంటీలు ఇవన్నీ అమలు చేస్తా అని చెప్పి పోయిన ప్రతి దేవుని కాడ ఒట్లు వేయడం ద్వారా దేవుళ్ళందరూ భయపడ్డట్టున్నారు. భూమాత కూడా భయపడి భూకంపం చేసిపోయింది, భూమి కంపించింది. ఎందుకు అంటే ఈ పరిపాలన చూసి దేవుళ్ళే భయపడుతున్నారన్న. సాధారణ ప్రజలకు తెలవాలి దేవుళ్ళ ప్రభావం ఏంది అని చెప్పేసి ఆ భూమాత కూడా, భూతల్లి కూడా ఈరోజు ఉదయాన్నే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కనువిప్పు కలగాలని చెప్పేసి భూమి కంపించింది. రేవంత్ అన్న, నీ పరిపాలనలో భూతల్లే భయపడే విధంగా చేస్తున్నావు నీ పరిపాలన. జర దయచేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు నిధులు విడుదల చేయు కానీ దేవుళ్ళ మీద ఒట్లేయకన్నా మేము సాధారణ ప్రజలం ఒక పూట తిండి తిని పని చేసుకొని ఎక్కువ రోజులు బతకాలని ఆశపడేటోళ్ళమే. నువ్వు దయచేసి దేవుళ్ళపైన ఒట్టేయకు. ఈరోజు ఉదయాన్నే దేవుళ్ళు అంటే ఏందో పవర్ ఏందో చూపెట్టారు. రేవంత్ అన్న, నీ పరిపాలనకు దండం అన్న. మమ్మల్ని బతకని నువ్వు అభివృద్ధి చేయకపోయినా పర్లేదు కానీ దేవుళ్ళ మీద ఒట్టేయకు. నీకు పుణ్యం ఉంటుంది, నీకు దండం పెడతా. సాధారణంగా తెలంగాణ ప్రజలను బతకని భూతల్లి కూడా కోపోద్రేకమై కోపానికి కారణమైంది అన్న. నీ మాటలు విని భూతల్లి కూడా భయపడ్డది. జర దయచేసి దేవుళ్ళ మీద మాత్రం ఒట్లేయకు. నువ్వు చెయ్యవు, నీకు సాధ్యం కాదు, నీకు పరిపాలన చేత కదా అని తెలుసు మాకు, ఓకేనా? జర నీకు దండం పెడితే దేవుళ్ళ మీద మాత్రం ఒట్లు వేయకు, ఎట్టి పరిస్థితుల్లో ఒట్టేయకు. పొద్దున ప్రజలందరూ భయపడ్డారు, జనాలు ఇళ్ళకి వెళ్ళి బయటకు వచ్చారు ఏందని. తీరా చూస్తే revanthreddy వేసిన ఒట్టుకు భూమాత కూడా భయపడ్డది అనే విధంగా ప్రజల్లో చర్చ నడుస్తుందన్న. జర నువ్వు అభివృద్ధి చేయలేవు కానీ దేవుళ్ళ మీద ఒట్టేయకు. మా బతుకు మమ్మల్ని బతకని. నువ్వు వెళ్ళిన ప్రతి కాడ ఒట్టేసినావు, వరంగల్కి వచ్చి ఒట్టేసినావు, వరంగల్ ప్రజలందరూ భయపడ్డారు ఈరోజు. నిజామాబాద్ పోయినావు, జోగులాంబ మీద వేసినావు, సరస్వతి దేవుల మీద వేసినావు, యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి మీద వేసినావు, శివయ్య మీద వేసినావు, ప్రతి ఒక్క దేవుని మీద ఒట్టేసినావు. దేవుళ్ళు కూడా భయపడి ఈరోజు ఇట్లా భూకంపం రావడం జరిగినట్టుంది. దయచేసి ప్రజలకు 6 గ్యారంటీలు ఇయ్యు, నెరవేర్చు. దేవుళ్ళపైన ఒట్టేసినావు. మా సోదరీమణులకు స్కూటీలు ఇయ్యు, తులం బంగారం ఇయ్యు, మీరు అన్న 2500 ప్రతి మహిళకి 2500 ఇయ్యు, పెన్షన్లు పెంచు. లేదు అంటే దేవుళ్ళు ఇట్లనే చేస్తట్టున్నారు. సాధారణ తెలంగాణ ప్రజలం మేము జర కష్టపడి బతికేటోళ్ళమే. రేవంత్ అన్న జర ఒట్టేయకు. నువ్వు అన్న 6 గ్యారంటీలు ఒక ఫ్రీ బస్సు తప్ప నువ్వేం చేయలేదు. గ్యాస్ కూడా 900 తీసుకుంటారు వాళ్ళు, 500కే ఇస్తాను. ఫ్రీ కరెంట్ ఇచ్చినావు కొంతమందికి, కొంతమందికి వస్తలేదు, అది కూడా చూసుకో. ఇంకొకటి ఏంటంటే జర ఒట్లేసి ఆపన్న, దేవుళ్ళే భయపడుతున్నారే. భూమి పొద్దున్నే నిద్రలోకి లేచి భయపడ్డాం అందరం. అర్థం చేసుకో revanthreddy అన్న.
నువ్వు ఒట్టు మాత్రం వేయకే. నువ్వు ఒట్టేస్తే భూతల్లి కూడా భయపడుతుంది. మళ్ళా ఒక భూతల్లి మీద ఒట్టేయలేదు. ఆ rythubandhu, రైతు బీమా లాంటి పథకాలు తీసేస్తా అని చెప్పేసి, తీసేయను అని చెప్పేసి ఎక్కడ భూతల్లి మీద ఒట్టేస్తామో అని ఆ భూతల్లి భయపడి ముందు జాగ్రత్తకు భూమిని షేక్ చేసి చూపెట్టింది. నా పవర్ ఇట్లున్నది స్వామి, నువ్వు నా మీద ఒట్టేయకు, ఎట్టి పరిస్థితుల్లో నువ్వు వేసినా కూడా నువ్వు మాట దక్కించుకోవు, మాట నిలబెట్టుకునే పరిస్థితిలో లేవు, నీకు చేత కాదని చెప్పేసి భూతల్లి ముందే చెప్పింది. అన్నా నమస్తే, నువ్వు వేయకు జర ఒట్టు ప్లీజ్, దయచేసి సాధారణంగా ప్రజలను బతకని. నువ్వు ఒట్టేసి ఇట్లా ప్రజలను ప్రకృతి వైపరీత్యాలకు గురి చేయకన్నా ప్లీజ్.